లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
ఇప్పుడు మా అమ్మాయి ఆరు నెలల్లో అవుతుంది సార్ అక్కడ ఉండబట్టి.
హ్మ్.
ఆరు నెలల సంధి ఒక్కరోజు కూడా మా ఇంటికి పంపించలేవాడు.
హ్మ్.
అక్కడ ఎందుకు పంపి అక్కడ ఆడికి మా ఇంటికి ఒక రోజు వచ్చిందంటే మళ్ళీ ఇక్కడ వర్క్ ఉంది, నువ్వు తొందరగా వెళ్ళి రావాలి అక్కడ నుంచి అని.
హ్మ్.
అమ్మాయి దగ్గర ఫోన్ ఉంటే ఫో అది రీల్స్ చూస్తుంది, ఫోన్ వద్దు, ఫోన్ ఉంటే వర్క్ నేర్చుకోదు అని మా ఫోన్ మాకు ఇంటికాడ ఒప్పచెప్పిండు సార్.
హ్మ్.
ఇంటికాడ ఒప్పచెప్పి ఆ రోజు శానిటైజర్ తాగిందా నా బిడ్డ, తాగేది కూడా కాదు, తాగిపిచ్చిండని నాకు నమ్మకం ఉంది.
హ్మ్. అంటే ఫోను ఆమె ఊకే చాటింగ్ చేస్తుంటది. వేరే వాళ్ళతో చాటింగ్ చేస్తుంటదని చెప్పి గూడా.
వేరే వాళ్ళతోటి చేయదు.
చాటింగు చాటింగులు కాదు.
హ్మ్.
మాకేమని కంప్లైంట్ ఇచ్చిండు, రీల్స్ చూస్తుంది, పని నేర్చుకుంటలేదు, క్లయింట్స్‌ని పట్టించుకుంటలేదు అని అన్నాడు.
హ్మ్.
అంటే సరే మరి పని నేర్చుకుంటుంది కదా అని చెప్పి వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చినాము.
హ్మ్.
అప్పటికి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్లో మాకు టచ్లు ఉంటుండే.
హ్మ్.
కానీ ఒక్కరోజు ఫోన్ చేసి సార్ ఇట్లా అంటుండు అని ఏమనకపోతుండే. ఆడికి మన పిల్ల మీద మనకు బాధ్యత ఉంటుంది కదా అని చెప్పి మేము నాలుగైదు సార్లు ఫోన్ చేసి ఏమైంది నాని మరి నీకంతా బాగానే ఉందా, నీకేమన్నా భయపెడుతుందా బాధ పెడుతుందా చెప్పు నాని మరి అని అంటే, ఏం లేదు మమ్మీ సార్ మంచోడు అని అన్నది.
హ్మ్.
సార్ మంచోడు బాగానే ఉండేటోడు అని బాగానే ఉంటాడు అని అన్నది. ఈ మాట ఒక్క రోజు కాకపోయినా ఒక్క రోజు మాకు చెప్పలేదు. ఇంకా నేను చనిపోతా నన్ను ఎవరు బతికించలేరు అనే టైంలో మా అక్క అప్పుడు దాని కడుపులో ఉన్న బాధ అంటే ఇలా పోసుకుంది, సార్ మంచోడు.
హ్మ్.
లాస్ట్ అది ఇంకా శానిటైజర్ తాగాక, శానిటైజర్ తాగింది. ఇంకా నాకు తనకి అర్థమయ్యి అప్పుడు చెప్పింది, సార్ మంచోడు కాదక్క. నా ఫ్యూచర్ ఆగం చేసిండు. నా లైఫ్ ఆగం చేసిండు. మాకెందుకు చెప్పలేదు నాని ఇన్ని డేస్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి నువ్వు ఇంత బాధ పెట్టుకొని ఎందుకున్నావు అని చెప్పి అడిగితే, చెప్తే మమ్మీని చంపేస్తాను, నిన్ను చంపేస్తా అన్నాడు. మా ఇంట్లో వాళ్ళ మిసెస్ ఉంటది. ఆ సార్ వాళ్ళ వైఫ్ ఉంటది. ఆమెకు ఆయనకు ఒక పాప ఉంది. చిన్న పాప ఉంది. అట్‌లీస్ట్ వాళ్ళకన్నా నీ భర్త ఇట్లా నన్ను టార్చర్ చేస్తున్నాడు ఆమె కన్నా చెప్పాల్సిందంటే, ఆమెకు చెప్తే ఆమెను చంపుతా అన్నాడు. మీకు చెప్తే మిమ్మల్ని చంపుతా అన్నాడు. నన్ను బాగా బెదిరించిండక్క. నన్ను బాగా బెదిరించి ఇంత మోసం చేసిండక్క. నేను ఏ తప్పు చేయలేదక్క. నేను ఏ తప్పు చేయలేదు. నీతి నిజాయితీగా పని చేసుకుందామనే వచ్చిన. పని నేర్చుకుందామనే వచ్చినా గానీ ఈడికి వచ్చినాక ఇంత పని అయిపోయింది. ఇంత మోసం చేసిండు నన్ను.
హ్మ్.
మీరెవరైనా ఎప్పుడు ఫోన్ చేసినా గానీ తన ఫోను ఒక ఫోర్ దసరా కంటే ముందు నుంచి తను జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ ఫోన్ ఉంది తన దగ్గర. మేము ఇప్పించిన ఫోన్ ఉంది. ఫోర్ మంత్స్ తర్వాతకి ఆ థర్డ్ మంత్ తర్వాతకి ఫోన్ చేసి వర్క్ పైన కాన్సంట్రేట్ చేయట్లేదు. ఫోన్‌లో రీల్స్ చూస్తా ఉంది రి అని చెప్పేస్తే మేము ఎళ్లి ఇట్లా చేస్తున్నావంట నువ్వు అని చెప్పాము. అప్పటికి కూడా ఆ ఫోన్ కొంచెం రిపేర్‌లో ఉండే. ఛార్జింగ్ ఉండట్లేదు అని చెప్పి రిపేర్‌లో ఉండే అని చెప్పి తీసుకొచ్చాం.
తర్వాత ఇక అనిత తనకు ఇంకా కొలీగ్స్ ఉన్నారు. తనతో మేము టచ్‌లో ఉండి తనతో డైలీ కాంటాక్ట్‌లో ఉండేవాళ్ళం.
హ్మ్.
తనకు ఫోను చేసినప్పుడు కూడా ఈయన స్పీకర్ పెట్టి మాట్లాడిచ్చేవాడు అంట.
హ్మ్.
ఎప్పుడు స్పీక్ ఎవరు ఇంట్లో నుండి ఏ ఫోన్ వచ్చినా గానీ స్పీకర్ పెట్టి టేబుల్ పైన పెట్టి మాట్లాడు అని చెప్పేవాళ్ళంట. అతను అంత గ్రిప్‌లో పెట్టుకొని అంత భయం పెట్టి నా చెల్లెని ఈరోజు ఇంత దారుణం చేశాడు.
హ్మ్.
అప్పటికి మాకు అరౌండ్ త్రీ, త్రీ థర్టీకి ఆ రోజు తను సూసైడ్ చేసుకున్న రోజు త్రీ, త్రీ థర్టీకి కాల్ వచ్చింది మాకు.
హ్మ్.
ఫస్ట్ మా మదర్‌కి చేశాడంట. తర్వాత నాకు చేశాను. నేను డెంటల్ హాస్పిటల్‌లో అసిస్టెంట్‌లా వర్క్ చేస్తాను.
హ్మ్.
నాకు చేశాను. నేను కొంచెం బిజీ ఉండి నేను లిఫ్ట్ చేయకపోయేసరికి మా మదర్‌కి చేశారంట.
హ్మ్.
ఇట్లా మీ పాప శానిటైజర్ తాగింది వచ్చి తీసుకెళ్ళండి అన్నారంట. తను అప్పటికి అడుగుతూనే ఉందంట. ఎందుకు తాగింది? దేనికి తాగింది? రీజన్ లేకుండా అయితే తాగదు కదా! చిన్న పిల్ల కాదు కదా! నీళ్ళు అనుకోని పోయి తాగడానికి.
అవును.
ఏం రీజన్‌తోని తాగింది?
హ్మ్.
ఎందుకు తాగింది అనంటే, లేదమ్మా తాగింది మీరు ఈడికి రండి. మీరు ఈడికొస్తే మాట్లాడదాం అన్నారంట.
హ్మ్.
అప్పటికి నేను కాల్ టూ మిస్డ్ కాల్స్ ఉండే నాకు. చూసుకొని ఏంటి నార్మల్‌గా మమ్మీతోనే ఎక్కువ కాంటాక్ట్‌లో ఉంటాడు. ఏంటి అని చెప్పి నేను కాల్ బ్యాక్ చేసి అడిగితే మీ సిస్టర్ ఇట్లా శానిటైజర్ తాగింది. నేను అప్పటికే ఫోన్‌లోనే గట్టి గట్టిగా ఫైర్ అయినా. ఎందుకు తాగింది? దేనికి తాగింది? మీరేం చెప్తలేరు? మీరేం దాచిపెడుతూ ఏమో దాచిపెడుతున్నారు. ఏమైనా తప్పు ఉందా? ఏమైనా చేసిందా? ఏంది? మీరు ఈడికి రండి మాట్లాడదాము అన్నారు. ఇంకా వెంటనే ఫైవ్, ఫైవ్ థర్టీకి ఆటో బుక్ చేసుకొని మేము అక్కడ వాళ్ళు ఉన్న సెలూన్ దగ్గరికెళ్ళినాం. సెలూన్ దగ్గరికెళ్తే సెలూన్‌లో లేరు వాళ్ళు. సెలూన్ దగ్గర ఉన్నాం అనుకోని వెళ్ళినాం. సెలూన్ నుంచి ఇంటికి కొంచెం డిస్టెన్స్‌లో ఉంటది.
హ్మ్.
ఇంటికి వాళ్ళే మళ్ళీ వాళ్ళే వాళ్ళ మనిషిని పంపించి సెలూన్ దగ్గర నుంచి ఇంటికి రమ్మని చెప్పిర్రు.
<coughs>
ఇంటికొచ్చేసరికి కాల్ చేసి చెప్పింది అతనే మాకు. కొట్టి తాగిపిచ్చిండా? తాగిండా? అది అతనికే తెలుసు. మేము వెళ్ళేసరికి ఆయనని ఇంట్లో ఏసి తాళం ఏసేసినారు. టూ డబుల్ స్టోన్ బిల్డింగ్ ఉంది. పైన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కింద ఈ స్టాఫ్‌నంతా పెట్టేటోళ్ళు. పైన మేము ప హడావిడిగా ప నార్మల్‌గా ఎప్పుడు పైననే కదా ఏదైనా మాట్లాడేది అని పైకెక్కుతుంటే వాళ్ళందరూ పది మంది దాకా వచ్చారు. వాళ్ళ స్టాఫా? వాళ్ళ రిలేటివ్సా తెలీదు. అందరూ బాయ్సే ఉన్నారు.
హ్మ్.
నేను మా మదర్ ఇద్దరమే మేము వెళ్ళినాం. వాళ్ళు పది మంది దాకా ఉన్నారు. పైకెళ్తుంటే పైకి కాదు, పైకి కాదు కిందకే, కిందకే, కిందనే ఉందని చెప్పి కిందకి తీసుకొని పోయినారు. వాళ్ళ వైఫ్ మాతోని కాంటాక్ట్‌లో ఉంది. టచ్‌లో ఉంది ఆ నైట్. కానీ వాళ్ళ హస్బెండ్ వాడు ఎవరైతే అది చేశారో ఆ యజమాని ఆయన మాకు కనిపియలేదు. ఆయన మాకు చూడలేదు కూడా. మళ్ళీ నిన్న పీఎస్‌లో కనిపించారు అతను.
హ్మ్. మీరేమో శానిటైజర్ ఆహ్, తను తాగే అమ్మాయి కాదని చెప్పి మీరంటున్నారు. కానీ తనే శానిటైజర్ తాగి ఆత్మహత్య చేసుకున్నట్టు మనం చూస్తున్నాం మరి వార్తల్లో గూడా.
ఇది వాడల్లిన కథ.
ఆ!
ఇది ని వాస్తవానికి అసలు అది తాగిందో తాగలేదో దానికి తెలుసు. అది చచ్చిపోయింది అది రాదని వాడు అల్లుకుంది కథ.
హ్మ్.
ఇప్పుడు ఆ శానిటైజర్ తాగింది ఆహా అనుకుందాము
లిక్విడ్ లిక్విడ్ అని ఉస్మానియాలో అంటురంట డాక్టర్స్.
అనుకుందు.
హ్మ్.
శానిటైజర్ తాగిందని వాళ్ళే చెప్పారు మాకు.
హ్మ్.
వాళ్ళు చెప్పాక మేము అడిగాం, "నువ్వెందుకు తాగావు శానిటైజర్" అని మేము అడిగినాం.
హ్మ్.
తను దానికి ఇయ్యలేదు సమాధానం.
హ్మ్.
తను అదే కంటిన్యూగా చెప్తా ఉంది. త్రీ ఓ క్లాక్ త two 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 thirty three ఓ క్లాక్‌కి తాగింది.
హ్మ్.
సిక్స్ ఓ క్లాక్ వరకి కూడా హాస్పిటల్‌కి తీసుకెళ్ళలేదు వాళ్ళు. ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లోనే తను అప్పటికే బొర్లుతుంది, దొర్లుతుంది. దానికి కడుపులో ఆయాసం అవుతుంది. దానికి బాధ అవుతుంది. సో, ఆ బాధలో తాగినా అని చెప్పి చెప్ శానిటైజర్ తాగలే వీళ్ళన్నారు మాకు. ఎవరు ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళు చెప్పారు శానిటైజర్ తాగింది అని చెప్పేసి.
హ్మ్.
వాళ్ళు మేము ఇద్దరు ముగ్గురు డాక్టర్‌ని కన్సర్న్ అయినాం. ఇప్పుడు నార్మల్‌గా మనం రెస్టారెంట్స్‌కెళ్తే శానిటైజర్ త చేసుకొని తింటాం గదా!
ఆ!
దానికి ఏం కాదమ్మా. కాకపోతే అందులో ఆల్కహాల్ ఉంటది. ఆల్కహాల్ పర్సెంటేజ్ ఉంటది. కళ్ళు తిరిగినట్టు, మత్తులో ఉన్నట్టు ఉంటారు. నిద్రపోతారని చెప్పారు. ఇద్దరు ముగ్గురు డాక్టర్‌ని కన్ ఎళ్లి చూయించలేదు గానీ కాల్ ద్వారా కనుక్కున్నాం మేము. కన్సల్ట్ అయ్యాం.
హ్మ్.
వాళ్ళన్నారు. వాళ్ళు అంతే చెప్పారు గానీ ఈమె పర్సనల్‌గా ఈమె చెప్పింది అవే మాటలు చెప్పింది మాకు.
హ్మ్.
సార్ నన్ను క- ఇట్లా చేసిండు. నన్ను నా ప్రాణం దీన ఇంత నువ్వు ఎందుకింత ఇది డెసిషన్ తీసుకోవాల్సొచ్చింది. అట్లా ఇట్లా అంటే గూడా నా లైఫ్ ఆగం అయిపోయింది. నా జీవితం ఆగం అయిపోయింది. నాకొచ్చిన ఇంకొక తన కొలీగ్ అయితే ఎవరైతే ఉన్నారో నాకొచ్చిన బాధ తనకు రాగూడదు.
హ్మ్.
ఇప్పుడు నేను అయిపోయాను. నన్ను ఫినిష్ చేసిండు. నెక్స్ట్ తన పైన తనని టార్గెట్ చేస్తాడు. తనని గూడా ఇక్కడ ఉంచొద్దు మనము. తనని గూడా తీసుకొనెళ్దాము. మన ఇంటికెళ్ళిపోదాం మమ్మీ, మనం ఈడ ఉండొద్దు.
హ్మ్.
నన్ను ఈడ వదిలిపెట్టకు. నన్ను నువ్వు చూసుకుంటావు కదా మమ్మీ. మనం ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుదాం గానీ ఈడొద్దు అని చెప్పి తను అదే బాధ చెప్పుకుంది గానీ, ఇంకా తను నేనిది తాగినా ఎప్పటి నుంచి చేస్తుండిది అది మాత్రం తను చెప్పలేదు మాకు.
హ్మ్.
వాళ్ళ వైఫ్ తనని అప్పటికి కూడా కంట్రోల్ చేయడానికి చూస్తుంది. divya, divya నువ్వేం మాట్లాడకు divya ఇప్పుడు నువ్వు. నువ్వేమైనా ఏం మాట్లాడకు అని చెప్పి
అని కాళ్ళ వినబడ్డది. divya నువ్వు ఏం మాట్లాడకు, నువ్వు నోరు ముయ్యి నోరు ముయ్యి అని నోరు మూసి కాళ్ళ ఆ పిల్ల కాళ్ళ వినబడ్డది.
అని చెప్పి నోరు మూసింది. పడ్డది. మా కాళ్ళ మీద పడ్డది.
హ్మ్. హ్మ్.
మేము మీ కూతురు లెక్క అనుకోండి. మేము ఇట్లా పోలీస్ అని చెప్పి అది ఇది అని చెప్పి మమ్మల్ని బాగా మానిప్యులేట్ చేసింది.
మేము ఆడపిల్లలమే నలుగురము, మేము చిన్నప్పటి నుంచి కష్టపడ్డాము, అన్నీ
మమ్మల్ని బాగా
హ్మ్.
మమ్మల్ని నమ్మించింది.
భయపెట్టేసింది.
సరే చంపేటోడిని నేనే అయితే మరి హాస్పిటల్ తీసుకుపోయి ఎందుకు అడ్మిట్ చేస్తాం అని చెప్పి కూడా కొన్ని క్వెషన్‌లు వింటున్నాం మనం.
అడ్మిట్ చేయలేదండి వాళ్ళు.
హ్మ్.
అడ్మిట్ చేయలేదు సార్.
మేమే అన్నాం అప్పటికి.
అడ్మిట్ చేస్తా అంటేనే పోలీస్ కంప్లైంట్ అడుగుతేనే
బ్లడ్ తీసుకున్నారు శాంపుల్‌కి. ఆ బ్లడ్ టెస్ట్‌లో ఏదైనా బయట పడితే ఏమవుతుందో అని ఆళ్ళు ఫర్దర్‌గా ఆలోచించి, నాకు తెలిసిన మెడికవర్ హాస్పిటల్ ఉంది.
హ్మ్.
అందులోకెళ్దాము అన్నారు. ఏడనో ఒక దగ్గర ఫస్ట్ ట్రీట్మెంట్ చేపిద్దాము. ఆల్రెడీ మనం ఒక్కొక్క నిమిషం వేస్ట్ చేసే కొద్దీ, నెగ్లెక్ట్ చేసే కొద్దీ ఇంకా ఇంకా సివియర్‌గా అవుతుంది.
అవును.
అంటే పోలీస్ కేస్ అయితది. ఇరికితే ఇద్దరం ఇరుకుతాం అంటే, సరే ఇరికితే ఇద్దరం ఇరికినాము. అది తర్వాత చూసుకుందాము.
హ్మ్.
లే కొట్టే న్యాయం ఎవరి సైడ్ ఉంటే వాళ్ళ సైడ్ ఇదైతది.
అవును.
మనమైతే ఫస్ట్ జాయిన్ చేసి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేపిద్దాం అంటే, లేదు మెడికోవర్ ఇంకా చాలా పెద్ద హాస్పిటలు. నాకు తెలిసిన హాస్పిటలు.
హ్మ్.
నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు.
పోలీస్ కేసులు అడగరు, అందుకనే
నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు అక్కడ అని
నీకు ఇంకిద్దరు
తీసుకుపోతా అన్నారు.
అన్నాడు.
ఆడపిల్లలు ఉన్నారు, ఈమెకి ఏం కాదు తక్కువ అవుతుంది, రేపు సంబంధాలు ఎవ్వరు రావు,
ఈ పోలీస్ కేసు
హ్మ్.
అంతా
అంటే
ఇవన్నీ ఎం
పబ్లిసిటీ
భయపడిచ్చిందట్లా.
ఎంక్వైరీలు ఇవన్నీ
పబ్లిసిటీ అవుతుంది,
అవును.
ఇంట్రాగేషన్‌లు ఇవన్నీ అంటే
హ్మ్.
మేము అండ్లకెళ్ళి ఏ రూట్ కోవాలనుకున్నా కానీ ఆ రూట్లో మీకు ఇవి ఎదురైతాయి అని ముందే భయపెట్టించిండు
ఎవరు రారు అని చెప్పారు.
ప్లాన్‌తోని
ముందే మాకు
మమ్మల్ని.
ఉన్నట్టుంది.
హింట్ ఇచ్చి
నా
హ్మ్.
భయపెట్టించారు.
మొగడు నాకు పైసలున్నాయి, పరపతి ఉంది మా ఆయనకు. ఇప్పుడు మూడు రోజులలో జైలు ఉంటాడు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాడు.
హ్మ్.
మీకు నీకే ఇప్పుడు అప్పటికి మా అక్క చస్తుందని తెలియదు.
హ్మ్.
ఇది బయట పడితే మీ మీ పిల్లకి సంబంధాలు రావు, మీ పిల్లని ఎవరు చేసుకోనిక రారు, మీకు వెనక ముందర ఎవరు లేరు అని మమ్మల్ని భయపెట్టించింది.
హ్మ్.
అప్పటికి మేము ఒప్పుకోలేదు.
పోలీసు వాళ్ళు నీ ఇంటి ముందరికి వస్తారు.
హ్మ్.
ట్రీట్మెంట్ అందుతుంది అని అన్నప్పుడు సరే అని ఎక్కినాము.
మెడికోవర్ హాస్పిటల్‌కే తీసుక కార్‌లో ఎక్కించుకున్నారు.
హ్మ్.
వాళ్ళ ఎవరైతే ఆయన ఉన్నారో మురళి వాళ్ళ తమ్ముడే కార్ డ్రైవ్ చేసింది.
ఓకే. హ్మ్.
వాళ్ళ సో, ఓన్ బ్రదర్ అంట.
హ్మ్.
అతనే డ్రైవ్ చేశారు. మెడికోవర్ హాస్పిటల్ తీసుకుపోదాం అన్నారు. సరే ఏదైతే ఏంది, ఏదో ఒక హాస్పిటల్ హాస్పిటలే కదా! ట్రీట్మెంట్ అందిస్తాం కదా! అని చెప్పి సరే అని చెప్పి మేము ఒప్పుకున్నాం దాన్ని. వాళ్ళు బండి స్టార్ట్ చేసి చక్కగా వచ్చి మా ఇంటి దగ్గర తీసుకొచ్చి ఆపేసినారు.
హ్మ్.
దిగండి ఇంకా అన్నారు.
హ్మ్.
ఏం
దిగండి ఇంకా.
ఏమమ్మా హాస్పిటల్
కాదు, నేను కూడా తాగిన ఇదివరకు, నాకేం కాలేదు, తక్కువ అవుతుంది,
నేను టూ ట్
హ్మ్.
కొంచెం మత్తుగా ఉంటుంది, ఈ గోలు వెయ్యి వాంతింగ్ అయిపోతుంది, మంచిగా అవుతుంది అని చెప్పి.
అప్పటికి బతికే ఉందా?
మా మంచిగా ఉంది మనిషి.
అప్పటికి ఓకే. ఆ!
మంచిగానే ఉంది.
మాట్లాడుతుంది.
అంటే అది మాట్లాడుతుంది.
తను అదే చెప్తా ఉంది.
హ్మ్.
ఆహ్, నీ మీ నీ మొగోడు నన్ను ఇట్లా చేసినాడు. నీ మొగోడు నన్ను ఇట్లా నువ్వేం మాట్లాడకు divya, నువ్వేం మాట్లాడకు, నువ్వేం మాట్లాడకు అని చెప్పి అటు తన నోరు మూస్తుంది. ఇటు మాకు బెదిరిస్తుంది. మమ్మల్ని భయపెడుతుంది.
హ్మ్.
తను అంతే తప్ప ఇంకే
సరే నువ్వేం తప్పు చేయలేదు, మా అక్కనేం అనలేదు, నువ్వెందుకు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళవు? నువ్వేం తప్పు చేయండి, నీ మేము పొయ్యేలోపే నీకు పది మందిని అరేంజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు?
నాకు ఎప్పుడైతే ఫోన్ చేసిండో అప్పటి నుంచి వాని ఫోన్ స్విచ్ ఆఫ్.
ఆ రోజు మేము మార్నింగ్ నైట్
హ్మ్.
వాడు మనిషి మాకు కంటికి అవపడలేదు.
ఇంటికొచ్చింది.
వాళ్ళ భార్య వాళ్ళ భార్య ఒకతే, మేము పోయిన దాకా ఈమె కొట్టుకుంటా ఏడ్చుకుంటా కొట్టుకుంటా ఏడ్చుకుంటా ఉంటే అదే ఒకతే ఉంది.
హ్మ్.
ఇంకా
హ్మ్. సో, చివరిగా ఎప్పుడు మాట్లాడింది divya మీతోని అప్పుడేనా?
ఆ నైట్
అంతే.
నైట్ హాస్పిటల్కి తీసుకుపోతుంటేనే ఇవన్నీ చెప్పింది,
శానిటైజర్ తాగిన నైటే చెప్పింది ఇవన్నీ.
అది
హ్మ్.
నా వల్ల ఇంకొక అమ్మాయి బలి కావద్దు.
శానిటైజరా ఇంకేదా తెలియదు మాకు.
హ్మ్.
ఆ సెలూన్ క్లోజ్ చేయాలి.
శానిటైజర్ అని చెప్పినారు.
నాలాగా ఇంకే ఆడపిల్లకి జరగొద్దు.
హ్మ్.
ఆ సెలూన్‌లో ఇంతకుముందు కూడా జరిగినాయి.
హ్మ్.
ఇక ముందు జరగొద్దు.
ఓకే. మీరు ఆ సెలూన్ అని చెప్తున్నారు. మీ చెల్లెనే అందులో వర్క్ చేస్తుంది. ఎప్పుడైనా మీరు అక్కడికెళ్ళి చూడడం గాని, అక్కడికెళ్ళి కలవడం గాని అప్పుడు మీరేం గమనించలే మరి?
చూసాం. చూసాం. లేదు. అవి
హ్మ్.
నేను మీకు అన్నలాగా అని చెప్పిండు.
బ మా
హ్మ్.
నేను మీకు అన్నలాగా, మీకు మొగ దిక్కులు ఎవరు లేరు,
హ్మ్.
మీ కొడుకుని అనుకోండి అని చెప్పి మా మమ్మీకన్నారు.
మీ ఆయన లేడు, మా అమ్మని
మేము కూడా ఆయనని పిలవడం అన్న, వదిన అని చెప్పి పిలిసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సార్, మేడం అని చెప్పి ప్రొఫెషనల్‌గా వాళ్ళు లోపల ఉన్నప్పుడు పిలిచేవాళ్ళు గానీ, మేము నార్మల్‌గా కాల్ చేసినప్పుడు గానీ, ఇట్లా కలిసినప్పుడు గానీ, అన్నయ్య, వదిన అని చెప్పే పిలిసేవాళ్ళం వాళ్ళని మేము.
హ్మ్.
మేమెళ్ళాము. అది తెలుసు మాకు సెలూన్ అని. ఓన్లీ బ్యూటీ పార్లర్ కాదది సెలూన్.
హ్మ్.
మెన్స్ వస్తుండే, ఫీమేల్స్ కూడా వస్తుండే. రెండు రూమ్స్ డివైడ్ అయ్యి ఉంటుండే.
హ్మ్.
ఫీమేల్స్‌కి ఫీమేల్స్‌కి ఉంటుండే. మెన్స్‌కి హెయిర్ కట్ ఇవన్నీ ఇక్కడ ఉంటుండే.
హ్మ్.
అవన్నీ అంతే తెలుసు. అంతవరకే తెలుసు మాకు గానీ, ఇవన్నీ మాకెప్పుడు తెలీదు.
మొత్తం అసలు మనం ఈ మా అక్కకు కాకుండా ఇంకెవరికన్నా అయితే ఈయన ఈయన ఇట్లా చెయ్యడు అనేంత నమ్మించిండు మమ్మల్ని
హ్మ్.
మమ్మల్ని.
మొత్తము.
హ్మ్.
ఇప్పుడు మా ఇంట్లో అయింది కాబట్టి మేము నమ్ముతున్నాం ఆయనని. అదే ఒకవేళ వాళ్ళు ఏదైనా వేరే వాళ్ళకైతే మేము ఆయన తరపున మేము ఇది చేసేటోళ్ళం.
నమ్ముతున్నాము. ఇప్పుడు మేము చెప్పింది కూడా వీళ్ళందరూ నమ్ముతుర్రని లేదు.
అవును.
ఆయన చేయడు అలాంటి మనిషి కాదు అని చెప్పి మేము ఆయనకి ఇది చేసేటోళ్ళం.
హ్మ్.
మా ఇంట్లో అయ్యింది కాబట్టి ఇప్పుడు మాకు తెలుస్తుంది కాబట్టి మాకు అర్థమవుతుంది.
హ్మ్.